మీరు పైకి ఒక అడుగు వేయండి, సార్ వస్తారు.
పైకి
అది బొకే బొకే.
ఓకే, అలా అలా
సరే, ఫోన్ చేసావా? అడిగాను, ఫోన్ చేసి అసలు చేస్తాను.
ఇంకో దెబ్బ ఏంటి?
నేను కొట్టేసి.
సార్, ఇది గణేష్ గారు అని చెప్పేసి లోకల్ రైస్ చేస్తారు. మనకి స్టార్టింగ్ కూడా మన రైస్ చేస్తారు.
మా కుటుంబం కాడికి వస్తున్నారంట.
సుమా బొమ్మ పడతా అసలు.
హలో.
కూర్చోండి సార్, కూర్చోండి, పర్వాలేదు, కూర్చోండి, వేస్తారు, కూర్చోండి.
అంటే ఇంకో గంట తర్వాత ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. పిల్లలకు పెట్టిస్తారా? సరే.
సార్.
నమస్తే అండి. ఇప్పుడు మేము ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుంచి మేము ఈ క్వాలిటీ ఐశ్వర్య దంపుడు బియ్యం అనే క్వాలిటీని మనం నవంబర్లో రిలీజ్ చేసాము. ఇది దంపుడు బియ్యం క్వాలిటీ అండ్ హెల్తీ రైస్ అండి. మనకి ఇది ఫైబర్ రిచ్, ప్రోటీన్ రిచ్. ఇది మనకి డయాబెటీస్కి, కొలెస్ట్రాల్ నియంత్రణ కూడా చాలా ఎంతో ఉపయోగపడుతుంది. ఇది మనది above 1 year old rice, ఇది ప్యూర్ ఓల్డ్ రైస్. మనకి మార్కెట్లో ఇటువంటి క్వాలిటీ ఇది ఇప్పటివరకు దొరకట్లేదు. కనుక ఇది హెల్దీ రైస్ మన ప్రజలందరికీ తీసుకురావాలనే సదుద్దేశంతో మేము చాలా తక్కువ రేటుకి మేము ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మన ఐశ్వర్య దంపుడు బియ్యం అనేది మనం రిలీజ్ చేసాము. ఇది ఆల్ ఓవర్ ఇప్పుడు మన ఆంధ్ర అండ్ తెలంగాణ మొత్తం అంతా కూడా దొరుకుతుంది. ప్రతి జిల్లాలో కూడా మనం డిస్ట్రిబ్యూటర్ సెంటర్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నాము. ఈరోజు మనం ఈశ్వరి రైస్ ట్రేడర్స్ ఏలూరు పట్టణంలో మనము నూతనంగా డిస్ట్రిబ్యూటర్ సెంటర్ ఓపెన్ చేస్తున్నాము. అలాగే మన ఈ ఐశ్వర్య బ్రాండ్ మీద మనకి ఇడ్లీ రవ్వ, వరినూక, ఇతర రకాల జేఎస్ఆర్ రైస్, బాస్మతి రైస్ అన్నీ కూడా ఈ నెలలోనే రిలీజ్ అవబోతున్నాయండి. Thank you very much. మన ఇప్పుడు ఇది ఏలూరు పట్టణంలో మన ఈశ్వరి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వాళ్ళ ఈ ఐశ్వర్య బియ్యం ఈ డిస్ట్రిబ్యూటర్ పాయింట్ ఈశ్వరి రైస్ ట్రేడర్స్ మనది కూరగాయల మార్కెట్ ఎన్ఎస్ మార్కెట్ ఎదురుకుండా బిర్లా భవన్ సెంటర్లో ఓపెన్ చేయడం జరిగింది. సో ఇది మన రైస్ షాప్లో, ఏలూరు రైస్ షాప్లో వాళ్ళందరికీ అందుబాటులో ఉంటుంది. ఇదేంటంటే మనది ఈ ఐశ్వర్య దంపుడు బియ్యం క్వాలిటీ అనేది Above 1 year old genuine old rice. ఇది మనకి ఆరోగ్యపరంగా ఎంతో మంచిది. ఇటువంటి ప్రోడక్ట్ మనకి ఇప్పటి వరకు మనకి మార్కెట్లో లేదు. ఇది నూతనంగా మనము నవంబర్లో రిలీజ్ చేసామండి. ఇది ఐశ్వర్య దంపుడు బియ్యం మనకి 1 కిలో, 5 కిలో అన్నిట్లోనూ లభిస్తుందండి. త్వరలో 10 కిలోలు, 25 కిలోలు కూడా ప్రవేశపెడుతున్నాం. ఇప్పుడు మీరు అందరూ కూడా వచ్చి ఇది 1 కిలో ప్యాకెట్ ఫస్ట్ మీకు తీసుకుని మీకు సాటిస్ఫాక్షన్ అయితేనే మీరు 5 కిలోలకి 10 కిలోలు వెళ్ళచ్చు. డెఫినెట్గా మీరు ఇది ఇష్టపడతారు. Thank you very much.
అండి. మాది ఎన్ఎస్ మార్కెట్ బెల్లభవన్ సెంటర్. ఈ 5 రోజులు ఆఫర్ ఏమొచ్చిందంటే 25 kgs brown rice దంపుడు బియ్యం 25 kgs కొన్న వారికి ఈచ్ 25 kgsకి 1 kg free అండి. ఇది 5 డేస్ మాత్రం ఉంటుంది ఈ ఆఫర్.
నా పేరు ప్రవీణ్ అండి. నేను వెస్ట్ గోదావరి ఐశ్వర్య ఇండస్ట్రీస్కి, ఐశ్వర్య రైస్కి వెస్ట్ గోదావరి మేనేజర్ నేను. యాక్చువల్లీ ఈరోజు ఏంటంటే ఈశ్వర్ రైస్ ట్రేడర్స్ అని చెప్పేసి ఒక డిస్ట్రిబ్యూటర్ పాయింట్ ఓపెన్ చేసాం ఏలూరులో. అది ఎన్ఎస్ మార్కెట్ ఎదురుగా ఉంటుంది, బిల్లాభవన్ సెంటర్లో. మా రైస్ కున్న గొప్పతనం ఏంటంటే మేము సింగిల్ లేయర్ అంటే బ్రాండ్ లేయర్ ఎంత కావాలో తీసి, ఇద్దరు పూర్వకాలంలో దంపుడు బియ్యం ఉండేది కదా, ఆ దంపుడు బియ్యం ఎలా ఉండేదో అలానే తీసి ఆ బ్రాండ్ లేయర్ ఎంత కావాలో అంత తీసి రిచ్ ఫైబర్, హై ప్రోటీన్స్ ఉండేలాగా, జీరో షుగర్స్, జీరో ఫ్యాట్ ఉండేలాగా చూసి, అంటే కార్బోహైడ్రేట్స్ ఏం లేకుండా కూడా రైస్ని తయారు చేయడం జరిగింది. ఇది ప్యూర్ రా రైస్ అండి, 1 year old rice. ఇది బయట మార్కెట్లో బాగుంది, మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ కూడా బాగా వచ్చింది బయట నుంచి మొత్తం కూడా. మాకు షుగర్ లెవెల్స్ అంటే షుగర్ వాళ్ళు తినాలని కాదు, అందరూ తినొచ్చు. బట్ షుగర్ వాళ్ళు తింటే కనుక మాక్సిమం 40 to 50 డేస్లో షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. దానికి మాకు రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. అది రియల్గా జరిగింది, అది జరుగుతుంది కూడా బయట. సో అందరూ వాడండి, ఎంకరేజ్మెంట్ ఇవ్వండి, డిస్ట్రిబ్యూటర్ పాయింట్కి రండి. ఈ 5 డేస్ ఆఫర్ ఏంటంటేనండి, 25 kilos brown rice తీసుకున్న, సారీ దంపుడు బియ్యం తీసుకున్న వాళ్ళకి 1 కేజీ ఉచితంగా ఇవ్వబడుతుంది. అది 5 రోజులు మాత్రమే అండి. అందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోగలరు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.